తండ్రి పోయాడనుకుంటే కొడుకొచ్చాడు.
నేను వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకుని.
వైఎస్ఆర్ ఈ పేరుకి ఒక చరిత్ర ఉంది. తన మాటలతో, తన చేతలతో ప్రతిపక్షాల నుంచి ప్రజల వరకు అందరి మనసులు గెలుచుకున్న మహానాయకుడిగా వైఎస్ రాజశేఖర రెడ్డి కీర్తి సంపాదించుకున్నారు. అయితే ప్రతిపక్షాల కంటే ప్రమాదకరమైన వ్యాధి ఒకటి ఉంటుంది, అదే పగ. అదున్నవారు మంచివారిని కూడా జనం నుంచి దూరం చేయాలనుకుని కుట్రలు పన్నుతూ ఉంటారు. ఇది అందరికీ తెలిసిందే. ఇలాంటి వారిని మినహాయిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి కోట్ల మంది మనసులను గెలుచుకున్నారు. అలాంటి ఆయన జీవిత కథాధారంగా ఇప్పటికే యాత్ర సినిమా విడుదలై ఘన విజయాన్ని సాధించింది. ఇప్పుడు yatra 2 పేరుతో మరో సినిమా రాబోతుంది. దీనికి సంబంధించిన టీజర్ని కూడా చిత్ర యూనిట్ విడుదల చేసింది. ఇప్పుడు ఈ టీజర్కి విపరీతమైన రెస్పాన్స్ వస్తోంది. యాత్ర సినిమాలో వైఎస్ రాజశేఖర రెడ్డి జీవిత కథని అద్భుతంగా తెరకెక్కించిన దర్శకుడు మహివి రాఘవ యాత్ర టూని అంతకు మించిన కంటెంట్తో తెరకెక్కించినట్లు టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. వైఎస్ఆర్ మరణం తర్వాత చోటు చేసుకున్న సంఘటనలు, ప్రజా సంకల్ప యాత్ర, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలన విజయం వంటి ఎలిమెంట్స్తో చిత్రాన్ని తెరకెక్కించారు. అయితే yatra 2 teaser సరిగ్గా గమనిస్తే ఒక నిమిషం నలభై సెకండ్ల దగ్గర ఒక చిన్న పాకెట్ డైరీ ఉంటుంది. అందులో ఆరోగ్యశ్రీ బీమా ఇవ్వాలి, కేంద్ర నిధులు రావాలి అని రాసి ఉంటుంది. ఇది చూసినప్పుడు ఒక్కసారిగా కళ్ళు చెమ్మగిల్లుతాయి. డైరీ చాలామంది రాసుకుంటారు. అందులో తాము చేసే పనులు తప్ప వేరే ఏమీ ఉండవు. కొంతమంది గోల్స్ రాసుకుంటారు. అవి కూడా కారు కొనాలనో, ఇల్లు కొనాలనో ఇలాంటివి ఉంటాయి. కానీ ప్రజలకు మేలు చేయాలని ఎవ్వరూ రాసుకోరు. ఒకవేళ ఉంటే ఉండొచ్చు గాక, కానీ రాజకీయాల్లో అలాంటి మంచి మనుషులు ఉన్నారంటే మహనీయులని అర్థం. ఆ డైరీలో ఆరోగ్యశ్రీ బీమా ఇవ్వాలి అని రాసుకోవడం అంటే మామూలు విషయం కాదు. అది తన అంతిమ లక్ష్యం, జీవిత ధ్యేయం అయితే తప్ప అలా రాసుకోరు. ఆ డైరీ చూస్తే కొంత కాలిపోయింది. ఎవరో కాల్చితే కాలినట్టు లేక ప్రమాదం వల్ల కాలిపోయినట్లు కనిపిస్తోంది. వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఆ సమయంలో ఏమైనా డైరీ దొరికిందా అనేది సస్పెన్స్గా ఉంది. ఒకవేళ ప్రమాదం సమయంలో ఆయన పాకెట్లో ఆ డైరీ కనుక ఉన్నట్టు సినిమాలో చూపిస్తే కనుక సీన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయితే ఆరోగ్యశ్రీ తరహాలో ఇంకా ఇలాంటి మేలు చేసే అంశాలు ఆ డైరీలో ఎన్నున్నాయో తెలియదు. కానీ ఆ సీన్ చూస్తే మాత్రం కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. వైఎస్ఆర్ను అమితంగా అభిమానించే వారికి ఖచ్చితంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరి యాత్ర టూలో డైరీలో మిగిలిన అంశాల గురించి ప్రస్తావన ఉంటుందా లేక ఆరోగ్యశ్రీ గురించి మాత్రమే ఉంటుందా అనేది సినిమా చూస్తేనే కానీ తెలియదు. మరి యాత్ర టూ టీజర్లో మీరు డైరీలో ఉన్న ఆరోగ్యశ్రీ అంశానికి కనెక్ట్ అయితే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.